నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో చాలా సందర్భాల్లో ఎప్పటికప్పుడు నిష్పక్షపాతమైన విశ్లేషణ అందిస్తూ మనం వీడియోస్ మీకు చెప్పే ప్రయత్నం చేశాను. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంట్రీ అయిన తర్వాత సిట్ విచారణ దూకుడు పెంచినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో అప్డేట్స్, ముఖ్యాంశాలు నిష్పక్షపాతంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఒకటి సోదాలు, రెండు విచారణలు, మూడు అరెస్టులు. ఈ మూడు రకాల యాంగిల్స్లో ముందుకు దూసుకెళ్తా ఉంది. దీనికి తోడుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఈ కేసులో ఏ వన్గా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని విచారణకి హ్యాండ్ ఓవర్ చేయండి, మేము తీసుకొని విచారణ చేయాలి అని విజయవాడ ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇది లేటెస్ట్. వీళ్ళు కనుక పిటిషన్ని అంగీకరించి విజయవాడ ఏసీబీ కోర్టు వాళ్ళు ఈ కేసులో ఏ వన్గా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి అప్పచెప్తే ఇక ఈడీ వాళ్ళు విచారణ వేగవంతం ఒక పక్క నుంచి అవుతాది. అందులో P M L A, prevention of money laundering act involve అయి ఉంది కాబట్టి ఈ టోటల్ మనీ ఎక్కడికి ఎవరు ఎట్లా వెళ్ళింది అనేది వాళ్ళు నిగ్గు తేల్చే ప్రయత్నం అయితే చేసే అవకాశం స్పష్టంగా ఉంది. ఇక నంబర్ టూ, ఈ కేసులో కీ సూత్రధారులు పాత్రధారులుగా చెప్పబడుతున్న కృష్ణమోహన్ రెడ్డి, అప్పట్లో జగన్ రెడ్డి గారి ఓఎస్డి, ధనుంజయ రెడ్డి అప్పట్లో జగన్ రెడ్డి గారి సెక్రటరీ, ఐఏఎస్ ఆఫీసర్, దానితో పాటుగా బా గోవిందప్పన్ బాలాజీ భారతీ సిమెంట్లో హోల్ టైం డైరెక్టర్గా చెప్పబడుతున్న ముగ్గురు కీ పాత్రధారులు సూత్రధారులు వరకు ఈ కథ వచ్చింది. ఇంతవరకు వచ్చినప్పుడు వీళ్ళ దగ్గర నుంచి మూటలు కోటకెళ్ళినాయా లేదా అనే అంశం ఇప్పుడు తేలాల్సిన అవసరం ఉంది. మీకు ఇంకొక విషయం, సంచలనాత్మకమైన విషయం ఏంటంటే, గోవిందప్పన్ బాలాజీని మైసూర్లో వెల్నెస్ సెంటర్లో రిలాక్స్ అవుతుంటే మన పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఇది లేటెస్ట్ పరిణామం. గోవిందప్పన్ బాలాజీని ఈ నెల ఇరవై వరకు రిమాండ్లో ఉంచుతారు. తర్వాత ఇప్పుడు పోలీసు వాళ్ళు ఆయన్ని మళ్ళీ విచారణకి తీసుకొని ఫర్దర్గా ఈయన పాత్ర ఏంటి, ఈ మనీ ఎక్కడికి రీచ్ అయింది అనే విషయం నిగ్గు తేలుస్తారు.
ఇందులో గోవిందప్పన్ బాలాజీ రిమాండ్ రిపోర్టు మన దగ్గరకు ఉంది. ఆ రిమాండ్ రిపోర్ట్ మీరు చూసుకోవచ్చు, టోటల్ రిమాండ్ రిపోర్ట్ ఉంది. ఆ రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించిన ఆశ్చర్యకరమైన అంశాలు ఏంటంటే, గోవిందప్పన్ బాలాజీ అనే వ్యక్తి భారతీ సిమెంట్లో డైరెక్టర్గా ఉన్నారు. భారతీ రెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి మంచి మిత్రుడు. ఈయన రోలు ఏం ప్లే చేశాడంటే, రా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి డిస్టిలరీస్ అక్కడి నుంచి ఏడు అంచెల వ్యవస్థగా డబ్బు కలెక్షను, డబ్బు క్యారియర్సు, డబ్బు కొరియర్సు ఇదంతా తీసుకొచ్చి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గోవిందప్పన్ బాలాజీకి హ్యాండ్ ఓవర్ చేయటం వరకు మనకి అధికారంగా దర్యాప్తులో తేల్చారు. గోవిందప్పన్ బాలాజీ ఏం చేశారంటే, ఈ పైసలు మొత్తం ఆయన సొంత కారుల్లో, వెహికల్లో మూటలు వేసుకొని కోటలో ఇచ్చారు, లేకపోతే ఇంకెక్కడన్నా ఇచ్చారా అనేది ఇప్పుడు తేల్చవలసిన అంశం. రెండో అంశం, ఇందులో మూడు వేల రెండు వందల కోట్లు స్కామ్ అని అంటే రాజ్ కసిరెడ్డి అక్రమాస్తులు రెండు వేల మూడు వందల కోట్లుగా తేల్చారు, ఒకటి number one. Number two, Govindappan Balaji కూడా అక్రమాస్తులు భారీగా కూడబెట్టినట్టు బెంగళూరులో రియల్ ఎస్టేట్ సంస్థలో పెట్టినట్టుగా కూడా విచారణలో వెలుగులోకి వచ్చినాయి. వీళ్ళందరి అకౌంట్స్ కూడా పరిశీలించారు. చాలా చాలా రకాల వెలుగులోకి వచ్చినాయి. ఏంటంటే, కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్డిగా ఉన్నారు, వాళ్ళ కొడుకు రోహిత్ రెడ్డి ఐదు రకాల కంపెనీలు మేనేజ్ చేస్తూ ఉన్నట్టుగా తెలిసింది. అందులో రకరకాల లావాదేవీలు కూడా ఇప్పుడు వెలుగులోకి తీసుకొస్తున్నారు కొత్తగా. ఈ అమౌంట్ ఈ అక్రమంగా వచ్చిన కిక్ బ్యాక్స్ ఆ ఆ కంపెనీస్కి వెళ్ళటం, అక్కడి నుంచి వేరే రూపంలో ఇంకొక రూపంలో ఇంకో రూపంలో ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళినట్టుగా తేల్చారు. రెండోది, ధనుంజయ రెడ్డి ఐఏఎస్ ఆఫీసరు గతంలో హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఒక ప్రధానమైన కీలక పాత్ర పోషించారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ సందర్భంలో ఆ జిహెచ్ఎంసీ పరిధిలో రాయచోటికి సంబంధించిన శ్రీధర్ అనే ఒక కాంట్రాక్టర్ ఒక వెలుగు వెలిగినట్టుగా ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో కూడా ప్రస్తావనకు వచ్చింది. అదే శ్రీధరు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా ధనంజయ రెడ్డి నేతృత్వంలో ఈ లిక్కర్ స్కామ్ లో కొంత ఆయన కూడా కొన్ని సంస్థల ద్వారా పైసలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పాత్ర పోషించినట్టుగా కూడా ఆయన మీద కూడా విచారణ జరుగుతుంది. చాలా ఇళ్లలో సోదాలు జరుగుతుంది. ఇప్పుడు గోవిందప్పన్ బాలాజీ విషయంలో ఇంకా కీలకమైన విషయాలు మనకి వెలుగులోకి రావాల్సి ఉంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమి స్టేట్మెంట్, క్లెయిమ్, ఆరోపణ చేస్తున్నారంటే, గోవిందప్పన్ బాలాజీకి జగన్ రెడ్డి గారికి, భారతీ రెడ్డి గారికి, భారతీ సిమెంట్కి సంబంధమే లేదు. ఎస్, మీరు విన్నది నిజమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ స్టేట్మెంట్.
నా విశ్లేషణ ఏంటంటే, గోవిందప్పన్ బాలాజీ ఎస్ భారతీ సిమెంట్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ వీక్యాట్ అనే ఒక multinational company, France based company shares fifty one percent ఉంది. మరి ఫార్టీ నైన్ పర్సెంట్ ఇప్పటికీ కూడా భారతి రెడ్డి గారికి, జగన్ రెడ్డి గారికి భారతీ సిమెంట్లో వాటా ఉంది. Number one. Number two, VCAT అనే సంస్థ వాళ్ళు మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ లిక్కర్ స్కామ్ ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో, భారతీ సిమెంట్ పేరు వెలుగులోకి వచ్చిందో, గోవిందప్పన్ బాలాజీ పేరు వెలుగులోకి వచ్చిందో, ఈ ఫారిన్ కంట్రీ ఏదైతే fifty one percent share Bharathi cement లో ఉందో వాళ్ళు ఇతర కంట్రీస్ లో పన్నెండు కంట్రీస్ లో బిజినెసెస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇమేజ్ డ్యామేజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఈయన్ని ఆ పొజిషన్ నుంచి టెర్మినేట్ చేశారని వెలుగులోకి వచ్చింది ఒకటి. రెండోది, ఆ తర్వాత సబ్సిక్వెంట్ గా ఈయన నామినేటెడ్ డైరెక్టర్ ఫ్రమ్ భారతి రెడ్డి గారు వాటా ఫిఫ్టీ ఫార్టీ నైన్ పర్సెంట్ వాటాలో ఈ నామినేటెడ్ డైరెక్టర్ గా కొనసాగుతున్నారు గడిచిన ఆరు ఏడు నెలల నుంచి. అటువంటప్పుడు ఈయన మరి భారతీ రెడ్డి గారికి భారతీ సిమెంట్ కి సంబంధమే లేదు, మా మనిషి కానే కాదని అంటే ఎట్లా అవుతుంది? డాక్యుమెంటరీ ఎవిడెన్స్, రిమాండ్ రిపోర్ట్లో అన్ని అంశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇంకొక అంశం, గోవిందప్పన్ బాలాజీ చేసిన అంటే రోల్, పాత్ర ఏమంటే, ఒకటి ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్, వేరే బ్రాండుల్ని పక్కకు రానివ్వకుండా వీళ్ళు తయారు చేసిన బ్రాండ్ నుంచే సప్లై చేయటం, వీళ్ళు వాటాలు కిక్ బ్యాక్లు తీసుకోవడం. రెండోది, వీళ్ళందరూ కలిసి కూడా ఎవరైతే బ్రాండెడ్ కంపెనీ రాకుండా చేశారో వాళ్ళు కమిషన్లు తక్కువ ఇస్తారు కాబట్టి రాకుండా చేశారు. వాళ్ళు ఏం చేశారంటే కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఫిర్యాదు చేశారు. ఇవన్నీ అంశాలు వెలుగులోకి వచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఆటోమేటిక్ ప్రాసెస్ని అవాయిడ్ చేసి మాన్యువల్ ప్రాసెస్లో తీసుకున్నారు. ఎందుకంటే అది ఆటోమేటిక్ ప్రాసెస్ అయితే ఇవన్నీ లాలూచీలు కుదరవు కాబట్టి. ఈ అంశాలన్నీ రిమాండ్ రిపోర్ట్లో ఉన్నాయి. రిమాండ్ రిపోర్ట్ చూసుకున్నట్టయితే మీకు టోటల్ అంశాలు అర్థమవుతా ఉన్నాయి. ఇంకొక అంశం ఏంటంటే ఈ బాలాజీ గోవిందప్పన్ ద్వారా ఈ కిక్ బ్యాక్స్ ఎక్కడికి వెళ్ళినాయి అనే విషయం తేల్చవలసిన అవసరం ఉంది. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో, లిక్కర్ కేసులో ఇంకొక అంశం ఏంటంటే, ఇప్పుడు మాట్లాడుతున్న వీళ్ళందరూ మూడు వేల రెండు వందల కోట్లు స్కామ్ అంటున్నారు. నిన్న మంత్రివర్యులు కొల్లు రవీంద్ర ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ముప్పై రెండు వేల కోట్లు అన్నారు ఒక మాట. నంబర్ టూ, ఎవ్వరు మిగలరు, ఇందులో ఉన్న వాళ్ళందరూ వెళ్ళాల్సిందే జైలుకి అన్నారు. నంబర్ త్రీ, ఈ కేసులో ఏ టూగా ఉన్న వ్యక్తి సహకరిస్తున్నాడు అని మంత్రి కొల్లు రవీంద్ర గారు చెప్పారు. ఆయన ప్రస్తావించిన అంశాలు. మరి ఏ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు సగం బట్టలు వాళ్ళు ఓపెన్ చేశారు, మిగతా బట్టలు నేను ఒకటి తెస్తా అన్నాడు. ఆయన సహకారం అందుతున్నట్టుగా మనకి తెలియ వస్తా ఉంది. ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళు కూడబెట్టిన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కానీ గోవిందప్పన్ బాలాజీ కానీ భారీ అక్రమాస్తులు కూడబెట్టినట్టుగా కూడా వాటిని కూడా వెలుగులోకి తీసేశారు సిట్ అధికారులు. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఏసీబీ కోర్టు ద్వారా విచారణకి తీసుకుంటే ఇంకా కొన్ని విషయాలు బయటకు వస్తాయి. ఈలోగా ప్యారలల్ గా సిట్ అధికారులు ఈ కీ పీపుల్ ని విచారిస్తున్నారు. నిన్నటి వరకు ధనంజయ రెడ్డి, మన కృష్ణమోహన్ రెడ్డి రెండు మూడు రోజులుగా విచారణ చేస్తా ఉంటే యథావిధిగా తెలియదు, మర్చిపోయే, గుర్తులేదని సహకరించట్లేదు. ఇంకా పైగా ఉల్టా ప్రశ్నలు అడుగుతున్నారు, మాకేం సంబంధం ఈ లిక్కర్ కేసు కని. ఇంకొక అంశం ఏంటంటే ఈ కేసులో ఏ సిక్స్ గా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆయన్ను కూడా విచారణకి తీసుకున్నారు. రెండు రోజుల నుంచి విచారణ జరుగుతూ ఉంది. ఆయన ద్వారా కూడా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఏదేమైనా కూడా ఈ లిక్కర్ స్కామ్ లో కొద్దిగా దూకుడు పెంచినట్టుగా, రకరకాల అంశాలు వెలుగులోకి వస్తున్నట్టుగా, ఇది ఫాస్ట్ గా మూవ్ అవుతున్నట్టుగా మనకు అర్థమైంది. ఇంకా పూర్తి వివరాలు, అసలు ఎవరు, ఈ మూటలన్నీ ఎక్కడికి వెళ్ళినాయి అనే విషయం తేల్చవలసిన అవసరం ఉంది. అది కూడా త్వరలో బయటకు వస్తుంది అని మనం ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for.